ఈరోజు నేను దర్శించిన ఆలయంలో నేను తెలుసుకున్న కొన్ని విశేషాలు మీకు తెలియచేస్తున్నాను. మన తెలుగు రాష్ట్రాల నడుమ ఎంతో ప్రఖ్యాతిగాంచిన ఆలయం, భక్తుల కోర్కెలు తీర్చే కొంగు బంగారం ఈ స్వామి. ఎన్నో వింతలు విశేషాలు మనకు ఈ ఆలయంలో కనిపిస్తూ ఉంటాయి. మరి అవి ఏమిటో నాతో పాటు మీరు చూసేసేయండి. దక్షయజ్ఞం అనంతరము ఈశ్వరుడు సతీవియోగంతో ప్రశాంతత కోసం త్రికూటాద్రి పర్వతం అంటే కోటప్పకొండ, ఈ కొండపై పన్నెండేళ్ల బాలుడిగా తపమాచరిస్తుండగా సదాశివుని అనుగ్రహం కోసం బ్రహ్మ విష్ణు సకల దేవతలు ఋషి పుంగవులు స్వామి కటాక్షం కోసం అక్కడ తపమాచరించిన ప్రసన్నుడిగా స్వామిని దర్శించుకున్నారు. అందువల్లే ఈ క్షేత్రం మహాపుణ్యక్షేత్రంగా విరజిల్లుతోంది. బ్రహ్మచారి అయిన దక్షిణామూర్తి క్షేత్రం కావడంతో ఇక్కడ కళ్యాణోత్సవాలు జరగవు, ధ్వజస్తంభం కూడా ఉండదు. ఎటువైపు చూసినా మూడు శిఖరాలుగా కోటప్పకొండ మనకి కనిపిస్తూ ఉంటుంది. అందుకే కొండపై వెలసిన స్వామిగా త్రికోటేశ్వరుడు అని నామకరణం జరిగింది. ఈ మూడు శిఖరాలకు బ్రహ్మ విష్ణు రుద్ర శిఖరాలు అని పిలుస్తూ ఉంటారు. జ్యోతిర్లింగం ఈ ప్రాంతంలో లేకపోవడంతో బ్రహ్మ ఈశ్వరుని గురించి తపస్సు చేయగా అప్పుడు స్వామి ప్రత్యక్షమై బ్రహ్మ కోరిక తీర్చడానికి జ్యోతిర్లింగంగా వెలిశాడు. ఆ జ్యోతిర్లింగమే భక్తులు పూజిస్తున్నటువంటి కోటేశ్వరలింగం. గొల్లభామ ఆనందవల్లి స్వామిని పూజించి గొప్ప భక్తురాలిగా ఇక్కడే శివైక్యం చెందింది. దక్షయజ్ఞం విధ్వంసం తరువాత శివుడు బ్రహ్మచారిగా మేధా దక్షిణామూర్తిగా కోటప్పకొండలో వెలిసినట్టు పురాణాల ద్వారా మనకు తెలుస్తోంది. కీర్తి శకం ఆరు ఏడు శతాబ్దాల్లోనే ఈ ప్రాంతాన్ని ఆనందగోత్రీకులు, విష్ణుకుండినీలు పాలించారు. త్రికూటాధిపతులుగా బిరుదులు పొందారు. ఈ స్వామిని దర్శించిన వారికి సర్వ విద్యలు లభిస్తాయి. దక్షిణాభిముఖంగా ఆసీనుడైన మూర్తి కనుక దక్షిణామూర్తిగా, నిర్మలత్వం ప్రశాంతత మూర్తీభవించిన మూర్తిగా మనకు దర్శనమిస్తారు. ఈ కోటప్పకొండ వద్ద కొండకావూరులోని గొల్లభామ ఆనందవల్లి త్రికోటేశ్వరునికి పూజలు చేయగా ఈశ్వరుడు జంగందేవ రూపంలో ప్రత్యక్షమైనట్టు స్థల పురాణం చెబుతోంది.
ఈమెను పరీక్షించేందుకు ఎన్ని విధాలా కష్టపెడుతున్నప్పటికీ పూజలు మానడం ఆపదు. ఆనందవల్లి ఇంటికి ఈశ్వరుడు స్వయంగా నేనే వస్తాను, అక్కడే వ్రతం ఆచరించమని జంగమయ్య ఆమెను వెనుకనే బయలుదేరుతాడు. ఎలాంటి పరిస్థితుల్లోనూ వెనుతిరగవద్దని చెబుతాడు. తాళలేక బ్రహ్మశిఖరం వద్ద వెనుదిరుగుతుంది ఆనందవల్లి. జంగమయ్య అక్కడే శిలగా మారిపోతాడు. ఆ చోటనే కోటేశ్వర ఆలయం ఇప్పుడు మనకి కనిపిస్తుంది. ఈ ఆలయానికి దిగువ భాగాన గొల్లభామ శిలగా మారిన ప్రాంతం ఆనందవల్లి గుడి కూడా ఉంది. ఈ గుడిని సాలంకయ్య నిర్మించినట్టు స్థల పురాణం ద్వారా మనకి తెలుస్తుంది. మరొక విశేషం ఏమిటంటే కాకులు దూరని కారడివి అనే పదం వినే ఉంటారు, కానీ కాకులు వాలని కొండ గురించి విననే వినలేదు ఇప్పటి వరకు. మరి ఈ కొండ ఎక్కుతున్నప్పుడు దారిలో అనేక కాకులు కనిపించినా కొండపై మాత్రం ఒక్క కాకి కూడా మనకు కనిపించదు. అది ఈ కొండ యొక్క మహత్యం, విశేషం. ఇక్కడ స్వామివారికి విశేషంగా అరిస ప్రసాదంగా పెడతారు. అంతేకాదు, కార్తీక మాసంలోనూ అలాగే మహాశివరాత్రి శివరాత్రి రోజు అంగరంగ వైభవంగా ఇక్కడ స్వామివారికి ఉత్సవాలు జరుగుతాయి. లక్షలాది మంది ప్రజలు వచ్చి ఇక్కడ స్వామిని దర్శించుకుంటారు. మరి విన్నారు కదండి, దక్షిణామూర్తిగా త్రికోటేశ్వర స్వామిగా కోటప్పకొండ శివునిగా ఇక్కడ స్వామి మనకు దర్శనం ఇచ్చి ఎన్నో రకాలైనటువంటి మన సమస్యలకు పరిష్కార మార్గాన్ని చూపుతారు. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా వచ్చి స్వామిని చక్కగా దర్శించుకొని స్వామి యొక్క అనుగ్రహానికి పాత్రులు కండి.